Hello hi, welcome to my channel. ఈరోజు అయితే పోలాల అమావాస్య పూజ గురించి అయితే వివరిస్తానండి. పోలాల అమావాస్య పూజ చేసిన ఆవిడైతే కొత్త చీర కట్టుకుని ఇంటింటికి వెళ్ళి నలుగురు ముత్తైదుల చేత వాళ్ళ తోసింది వాళ్ళ చేత వేయించుకుంటారండి. బియ్యం, పప్పు, కాయ, నాలుగు రకాల కాయగూరలు, చిల్లర డబ్బు, చింతపండు, ఎండుమిరపకాయలు, కొబ్బరికాయ అన్నీ వేస్తారండి. ఆ పౌడి చెంగులోనే వెయ్యాలి ఏం వేసినని. ఆ పౌడి చెంగు అంతే బరువు అయిపోతుందని చెప్పి ఇంకో ఆవిడ బ్యాగ్లో అయితే వేస్తుంది. బియ్యం మట్టుకి పౌడి చెంగులోనే ఉండాలి. ఎవరి ముత్తైదు తోసింది వాళ్ళు వేస్తారండి. ఇలా తెచ్చినవే రైస్ వండి దేవుడి దగ్గర అయితే చెల్లించాలి. నలుగురు ముత్తైదువులు కేకేసుకుని భోజనం అయితే పెట్టాలి. ఇలా పళ్ళుతో కాకుండా దోశలతోటే వేయాలండి. వేసిన తర్వాత వేసిన ముత్తైదువు మనసులో కోరుకుని దండం పెట్టుకుంటుంది. ఇలా తీసుకొచ్చిన బియ్యం ఇంట్లో దేవుడు పూజ చేసుకునే దగ్గర పోలాల అమావాస్య పూజ చేసుకునే ఎదురుగానే దుప్పటి పరిచి తెచ్చినవన్నీ అలా పరచాలి. దాంట్లో పప్పులు, కాయగూరలు ఉన్నాయి. అవి అయితే కాయగూరలు వేరేసి ఆ బియ్యంతో నైవేద్యం అమ్మవారికి వండాలండి. అలా నలుగురు ముత్తైదువులు కేకేసుకుని పూజ అయితే చేసుకుంటారు. పోలాల అమావాస్య కథ అయితే చదువుకుంటారు. నలుగు అన్నం, బూర్లు, పదకొండు రకాలు, పన్నెండు రకాలు కాయగూరలతోటి సాంబార్ అయితే పెట్టుకుంటారండి. నలుగురు ముత్తైదువులు కేకేసుకుని భోజనాలు అయితే పెట్టుకుంటారు. ఈ పూజ పిల్లల కోసం చేస్తారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ మీ, మరో కొందరికి షేర్ చేసి షేర్ చేయండి. బాయ్.
కాని ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవడంచే వారు ఎవరూ నోము నోచుకొనలేదు. ఈ విధంగా వారు ఆరు సంవత్సరములు నోచు నోము నోచుటకు ప్రయత్నం చేసి ఆఖరి బిడ్డ చనిపోవడం ఆఖరి ఆఖరి బిడ్డ చనిపోవడం అందుచే వారు నోము నోచుకున్నటకు వీలు లేకపోవడము.
Insomma.
మిగిలిన మిగిలిన ఆరుగురు ఆవిడనేమో దుమ్మెత్తే పోయడం జరుగుతూ ఉండెను. అట్లా ఏడవ ఏట కూడా వారందరూ నోము ప్రయత్నం చేసిరి. పూర్వం వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. కానీ ఆమె తోటికోడలు తనని తిట్టిపోయిదరని భయపడి ఆ తెచ్చిన బిడ్డను ఇంట్లో పెట్టి తాళం వేసి మిగిలిన తోటి.
లివుమా ఐదోవతనము మీనాక్షి నా మీనా తలుపు తీయవే రమణి నీకిదిగోనే రత్నాలారతి ఆరతి గై కొని అష్టం శౌర్యములివుమా నిదురా కంటికి రాక నిన్నెప్పుడు జ్ఞానిస్తూ నిదురా మీనా తలుపు తీయవే రమణి నీకిదిగోనే రత్నాల హారతి హారతి గై కొని అష్టం శౌర్యములిమ్మ. మహాలక్ష్మి పూజలు మరువకనే చేతు, మహాలక్ష్మి పూజలు మరువకనే చేతు. మీనాక్షి నా మీనా తలుపు తీయవే రమణి నీకిదిగోనే రత్నాల హారతి ఆరతి గై కొని అష్టం శౌర్యములిమ్మ. దడదడ.